డైరెక్టర్ వచ్చేసి నీలగిరి, అది తన ఫస్ట్ ఫిలిం. అండ్ మ్యూజిక్ ఏమో స్మరణ్, మనకి ఎడిటర్ ఏమో సృజన హంజా, అండ్ సౌండ్ డిజైన్ ఏమో మనకి అంతా కేరళ టీము, కన్నన్ గణపత్, రంగనాథ్ రవి, వీళ్ళందరూ లీజాయిస్ ఇండియాలోనే టాప్ టెక్నీషియన్స్. అండ్ రైటర్స్ వచ్చేసి మళ్ళీ director Hamza, Srinivas and Karthik. Dialogues వచ్చేసరికి కార్తిక్, లిరిక్స్ కార్తిక్. సో సినిమాల గురించి అయితే
అంటే మీరే ఒక యాక్టర్ కదా, మళ్ళీ ఇంకొక యాక్టర్ని మీరు ప్రొడ్యూస్ చేస్తున్నారు.
గుడ్ క్వశ్చన్ అండి. సో అది నాకేంటంటే ఫస్ట్ కథలు చెప్పాలని అలా స్టార్ట్ అయింది. అది మన ఇంట్రెస్టింగ్ కథలు ఎలా చెప్పచ్చు, కొత్త టాలెంట్కి ఎలా ఆపర్చునిటీస్ ఇవ్వచ్చు మనం. అండ్ అన్ని కథలకి, కొన్ని కథలకి నేను సెట్ అవుతాను, కొన్ని కథలకి నేను సెట్ అవ్వను. అలా అని చెప్పి నేను ఫోర్స్ఫుల్గా ఫిట్ చేసుకుందామని చూస్తే ఇన్ఫ్యాక్ట్ చాలా బాగుంటుంది క్యారెక్టర్ తీసుకోండి. నేను చాలామంది అడుగుతూ ఉన్నారు నేనే చేయొచ్చు కదా హీరోగా అని. నేను అది ట్రై చేస్తే కథకున్న ఒక జెన్యూన్ ఒక హానెస్టీ ఉంటుంది కదండి, అది చేంజ్ అయిపోద్ది. సో నాకేమనిపించిందంటే ఈ కథ చేయాలంటే మనం రైట్ యాక్టర్ని పట్టుకోవాలని. సో మాకు రైట్ యాక్టర్ ఏమో వినోద్ అనిపించాడు.
హలో హలో హాయ్, నమస్కారం అండి. So thank you first of all for all of you for coming here. So నా పేరు Vinod kishan అండి. నేను ఆల్రెడీ నా peru siva and ఇప్పుడు రీసెంట్లీ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఇలాంటి సినిమాస్ ఆల్రెడీ చేశాను. సో ఇది నా first film as a lead actor తెలుగులో. So I feel I'm very very lucky to get this opportunity because of this particular script and with this particular team. I feel very lucky myself. ఎందుకంటే నేను తెలుగులో యాక్చువల్లీ హీరోగా చేస్తానని నేను ఎప్పుడు అనుకోలేదు. So this is some it was like some random gift came and fell in my hand. So చాలా చాలా happy. And of course movie has come out really well. So we have one small confidence that will definitely like the movie. So అందుకే ఇప్పుడు ప్రమోట్ చేస్తున్నాం. లాస్ట్ వన్ వీక్గా totally we're promoting the film because ఈ ఫిలిం ఒక middle class, lower middle class family గురించి. సో ఆ ఫ్యామిలీ గురించి ఒక డిస్కషన్ అండి అదే ఫిలిం. చాలా రియలిస్టిక్ అప్రోచ్లో ఒక డిస్కషన్ ఫ్యామిలీ అండ్ ఆ ఫ్యామిలీ లైఫ్ గురించి. సో ఇది అందరికీ రీచ్ అవ్వాలి. సో అందుకే we're trying to promote it however we can. So అందుకే ఇక్కడ కూడా వచ్చిన లైక్ సారీ, అందుకే ఇక్కడ కూడా డైరెక్ట్గా పర్సనల్గా వచ్చి మీ సపోర్ట్ అడగాలి అని డైరెక్ట్గా వచ్చాం. సో ఆల్సో టుడే మార్నింగ్ ఇంకా 3-4 డేస్ ఉంది రిలీజ్కి. బట్ టుడే మార్నింగ్ ఇక్కడ ఒక టెంపుల్కి వెళ్ళాము. అక్కడ ఒక ఫ్యామిలీ వచ్చి, ఏ మీరు పేకమేడలు హీరో కదా అన్నారు. నాకైతే షాకింగ్ అండి. So how Telugu people love movies అనేది it's amazing, really really amazing. So really really thankful for that. And I hope మీరు కూడా మూవీ చూడండి. డెఫినెట్గా మీకు మూవీ నచ్చుతుంది అని మాకు కొంచెం కాన్ఫిడెన్స్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Anusha Krishna. I'm basically a Kannadiga. నాది తెలుగులో ఇది ఫస్ట్ ఫిలం. సో ఇలాంటి స్క్రిప్ట్తో వరలక్ష్మి అనే స్ట్రాంగ్ ఫీమేల్ క్యారెక్టర్తో రావడం నాకు I feel extremely lucky and special అండి. సో అండ్ లాట్ ఆఫ్ first, ఇది నేను ఫస్ట్ టైం vizag వస్తున్నాను. అది మా పేకమేడలు ఫిలం ప్రమోషన్స్ కంటే నాకు చాలా I'm feeling extremely happy. Morning పొద్దున్నే ఇప్పుడు వరలక్ష్మి లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి వచ్చాము. అక్కడ బ్లెస్సింగ్స్ తీసుకుని ఒక పాజిటివ్ ఎనర్జీ అని ఆ ఫీల్ వచ్చింది. ఏంటంటే ఇది ఒక రిలేటబుల్ క్యారెక్టర్స్ ఉన్నారు, ఏదో పక్కింటి ఫ్యామిలీ స్టోరీ చూస్తున్నాము అలాంటి ఇది సినారియో ఉన్న ఫిలం అని చెప్పొచ్చు. మేము ఎంత ఇష్టపడి సినిమా చేసామో అలాగే మీకు కూడా ఈ సినిమా నచ్చుతుంది అని అనుకుంటున్నా. ఈరోజు ప్రీమియర్ ఉంది, అలాగే 19th release అయిపోతుంది. మీరందరికీ vizag ఆడియన్స్ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నా, కోరుకుంటున్నా. ప్లీజ్ థియేటర్స్కి వెళ్ళి చూడండి. Thanks అండి, thank you so much.
Madam, first movie?
అవునండి, తెలుగులో.
Telugu, Kannada?
కన్నడలో కొన్ని చేశాం కానీ ఇంకా రిలీజ్ అవ్వలేదు.
మోజో హాస్టల్.
అది అంటే అంత ఒక చిన్న దాంట్లో అంటే ఫీచర్ అంత పెద్దగా చేయట్లేదు. కొన్ని అలా చేశాము కానీ ఇంకా రిలీజ్ అవ్వలేదు.
నా పేరు శివ. ఈయన మరి కొంచెం నెగిటివ్ షేడ్ కదా జనరల్గా హీరో.
హీరోనండి.
మరి ఇందులో కూడా ఆ నెగిటివ్ షేడ్లో ఉంటుందా మామూలుగా ఊరండి?
అంటే ఇంటెన్సిటీలు అవన్నీ చాలా బాగా చేస్తాడండి. మన నా peru siva తీసుకోండి, ఇప్పుడు అంధాకారణం, ఇది ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఉంది సార్ లాస్ట్కి. అంటే మనం లక్ష్మణ్ క్యారెక్టర్ కన్నా సినిమా ద్వారా ఏంటంటే మనం ఏ సిచ్యువేషన్ అన్నా కొంతవరకు మనం భరించవచ్చు. అంటే ఎవరినన్నా పార్ట్నర్ అన్నా లేకపోతే సిచ్యువేషన్ అన్నా ఓ పాయింట్ తర్వాత ఇంకా మనం విక్టమ్ అవ్వకూడదు. ఏదో టైంలో మనం ఇంకా స్టాండ్ తీసుకుని మనం ఏదో డిసిషన్ తీసుకోవాలి. అప్పుడే మనం ఒక విక్టమ్ సఫరింగ్ లేకుండా ఉండగలుగుతాం. లేకపోతే మన జీవితం అంతా సఫరింగ్, ఒక విక్టమ్ మోడ్లో వెళ్ళిపోతాం. ఫైనల్గా ఆ అమ్మాయి ఏ స్టాండ్ తీసుకుంటుంది, ఇప్పుడు తన కోసం తన పిల్లోడి కోసం ఏ స్టాండ్ తీసుకుని ఏ ఎక్స్ట్రీమ్ వరకు వెళ్తుంది అని. సో మేము ఎక్స్ట్రీమ్ చూపెట్టాం సార్. జస్ట్ నార్మల్గా చూపిస్తే అంటారు, మనం ఎక్స్ట్రీమ్ చూపిస్తే ఫస్ట్ జనాలు అటెన్షన్ అవుతారు కదా. సో అదే
ఫైనల్ లక్ష్మణ్ చేంజ్ అయ్యి మళ్ళీ ఆమె దగ్గరికి వెళ్ళాడా? ఆమె ఇండివిజువల్ ఆమె చూసుకుంది.
సార్, అదే అదే
Sir, evening 7:30 sir.
అదే ఫిలం Sir, ఇప్పుడు 7:30.
మీరు ప్లీజ్ అందరు 7:30కి రండి, మీరు ఎంజాయ్ చేస్తారు.
Please వచ్చేయండి.
లాస్ట్ ఈ క్వశ్చన్ అయితే సార్ అడిగిన క్వశ్చన్కి అందరు కొంచెం షాక్ తింటారు అనమాట, ఏం జరిగిందని.
అవును సార్.